మీరు రాత్రిపూట మీ కలలో కనిపించిన ఒక వస్తువు ఉదయం లేచి చూశాక అదే స్థలంలో అదే వస్తువు కనిపించినప్పుడు అసలు మీరేమనుకుంటారు? మీ మైండ్లో అసలు ఏం జరుగుతుందో ఊహించండి. ఇలాంటి ఘటనే ఓ కోర్టులో పనిచేసే ఉద్యోగికి ఎదురైంది. మీరు సినిమాల్లో కోర్టు గది ఎలా ఉంటుందో చూసి ఉంటారు కదా. కోర్టు గదిలో ఒక న్యాయమూర్తి, మరికొందరు న్యాయవాదులు తమ అభిప్రాయాలను అనుకూలంగానో లేదా వ్యతిరేకంగానో చెప్తూ ఉంటారు. మూడవదిగా ఆ విషయాలను టైప్ రైటర్ టైప్ చేయడమో షార్ట్ హ్యాండ్లో రాయడమో చేస్తూ ఉంటారు. వాటిని ఫైల్స్ రూపంలో భద్రపరుస్తూ ఉంటారు. ఇది అలాంటి ఒక వ్యక్తి యొక్క కథ. తన జీవితంలో జరిగిన సంఘటనలను రాసుకుంటూనే జన్మాష్టమికి ఇంకా 2 నెలల సమయం ఉందని చెప్పాడు. మరి ఇంతకు అసలేం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను కోర్టులో పనిచేస్తూ ఉంటాను. అదే నా పని. నేను ఫైల్స్ని భద్రం చేసేవాడిని. ఏ ఫైల్ ఎక్కడుందో నాకే తెలుస్తుంది. ఎవరడిగినా తీసి ఇస్తూ ఉంటాను. అలా సమయం గడుస్తోంది. కాలక్రమేణా ప్రకృతి కూడా మారుతూ వెళ్తోంది. ఒకసారి ఒక వ్యక్తి కోర్టుకొచ్చాడు. ఆయన ధనవంతుడు. వచ్చి నాతో ఇలా చెప్పాడు, నేను నా ఫైల్ని మళ్లీ తెరవాలి అనుకుంటున్నాను అని. న్యాయమూర్తికి చెప్పడంతో అతని కేసు మళ్లీ రీఓపెన్ అయింది. ఇప్పుడు ఫైల్ తీసుకురమ్మని జడ్జి ఆర్డర్ వేశారు. నేను దానికోసం వెతకడం ప్రారంభించాను. కానీ నాకు ఫైల్ ఎక్కడా దొరకలేదు. నేను వెతకడానికి టెన్షన్ పడుతూనే ఉన్నాను. ఈ ఫైల్ ఎక్కడికి పోయింది అనే విషయం అర్థం కాలేదు. గుండెల్లో గాభరాగా ఉంది. అప్పుడు నేను జడ్జికి చెప్పాను, ఇది పాత ఫైల్, ఈ సమయంలో నేను దానిని వెతకలేను, కాబట్టి నాకు కొన్ని రోజులు టైం కావాలి అని అడిగాను. ఈ కేసు కోసం ఇంకా 7 రోజుల సమయం ఉందని న్యాయమూర్తి చెప్పారు. ఆ తేదీలోపు ఫైల్ వెతుకు అన్నారు. నేను ఆ ఫైల్ కోసం 7 రోజులు వెతుకుతూనే ఉన్నాను. ఆ ఫైల్ కోసం నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. కానీ ఆ ఫైల్ ఎక్కడా దొరకలేదు. ప్రపంచంలో 2 రకాల మనుషులుంటారు. ఒకరు మీకు సపోర్ట్ చేసేవాళ్ళు, 2 మీ పరువు తీసేవాళ్ళు. ఆ ఫైల్ అంత పెద్దదన్న విషయం నాకు తెలీదు. అసలు ఈ ఫైల్ని ఎవరు ఎక్కడ పెట్టారో తెలియడం లేదు. లేదా ఎవరైనా తీసుకెళ్లిపోయారా, లేక ఏదో పని కారణంగా ఆ ఫైల్ని ఎవరికన్నా ఇచ్చేశారా అనే డౌట్ వచ్చింది. ఇప్పుడు ఫైల్ దొరక్కపోతే నేను ప్రతిపక్షం వాళ్ల దగ్గర డబ్బు తీసుకుని ఫైల్ ఇచ్చేశాను అని అంటారు. ఇంకేమైనా ఉందా? నా నీతి నిజాయితీ మంట కలిసిపోతుంది అనుకున్నాడతను. జడ్జిగారు నన్ను పిలిచి ఫైల్ దొరికిందా అని అడిగారు. అప్పుడు నాకు ఇంకా ఫైల్ అందలేదు అని చెప్పాను. మరికొంత సమయం కావాలని అడిగాను. ఆ తర్వాత న్యాయమూర్తి ఆదేశాల మేరకు ఇంకో వారం రోజులకు కేసు వాయిదా వేసి ఆ వ్యక్తిని పంపేశారు. నాకు కొంత టైం దొరికింది. అయితే నేను ఫైల్ కోసం వెతుకుతూనే ఉన్నాను, కానీ ఎక్కడా లభించలేదు. ఇలా ఆలోచిస్తుండగానే నా పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. నాతో పనిచేసిన నా సహోద్యోగులు కూడా పైనుండి చాలా ఒత్తిడి తెస్తున్నారు. ఈ కేసును వీలైనంత త్వరగా క్లోజ్ చేసేయాలి అని అంటున్నారు.
కానీ ఫైల్ లేదు కదా, మరి ఈ కేసును క్లోజ్ చేస్తారు అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చాలా ఆందోళన చెందుతున్నా. అసలు నేనేం చెయ్యాలి? ఒకరోజు సాయంత్రం న్యాయమూర్తి ఇంటికి వెళ్ళాను. నేను ఫైల్ను వెతకడానికి చాలా ప్రయత్నించాను, కానీ ఫైల్ ఎక్కడా దొరకడం లేదు అని చెప్పాను. అప్పుడు న్యాయమూర్తి, ఫైల్ దొరక్కపోతే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా అన్నారు సీరియస్గా. మీ జాబ్ పోతుంది అని కూడా చెప్పారు. నేను నిజం చెబుతున్నాను సార్, ఇప్పటి వరకు నేను నా జీవితంలో ఎలాంటి మోసం చెయ్యలేదు. దేవుడే సాక్షి, దేవుడే వచ్చి నన్ను ఆదుకుంటాడు. నేను ఏ తప్పు చెయ్యలేదు అన్నాను ఏడుస్తూ. అప్పుడు న్యాయమూర్తి చెప్పారు, మరికొంత సమయం తీసుకోండి, కానీ త్వరగా ఆ ఫైల్ని తీసుకొచ్చి మా ముందు ఉంచండి, లేకపోతే పరిణామాలు చాలా భయంకరంగా ఉండవచ్చు అని వార్నింగ్ ఇచ్చారు. నేను సరే అని ఏడుస్తూనే మా ఇంటికొచ్చాను. ఆ దేవుడికే తెలుసు ఇదంతా దేవుడు ఆడించే ఆట. కానీ నాకు అసలేమీ అర్థం కావడం లేదు. అలా రోజులు గడుస్తుండగా శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ వచ్చేసింది. స్వామివారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. 3 రోజుల తర్వాత నేను న్యాయమూర్తి ముందు హాజరు కావాల్సి వచ్చింది. రాత్రి భోజనమయ్యాక అందరూ ఎంతో ఉత్సాహంగా కన్హయ్యలాల్ గురించి కీర్తనలు పాడుతున్నారు. ఓ ప్రభు, మీరు నాకు పరీక్ష పెట్టి వినోదం చూస్తున్నారా అని అడిగాను. నా హృదయం విచారంతో నిండిపోయింది. ప్రజలు నన్ను నిందిస్తున్నారు, నేను డబ్బు తిన్నానని అనుకుంటున్నారు. ఆ ఫైల్ అదృశ్యమైంది, కానీ మీకు నిజం తెలుసు, మీకన్నీ తెలుసు. దయచేసి నా సమస్య తీర్చండి అన్నాను. అలా దేవుడిని ప్రార్థించి నా గదికొచ్చాను. మీరు విచారంగా ఎందుకున్నారు అని నా భార్య అడిగింది నా మొహం చూసి. అప్పుడు నేను విషయం మొత్తం చెప్పాను. నా మాట విన్న తర్వాత, ఆ కృష్ణుడికే అంతా వదిలేయండి, ఆయనే చూసుకుంటాడు అని చెప్పిందామె. ఆ మాటలు విన్నాక మనసులో కాన్ఫిడెన్స్ లేకపోయినా భయం తగ్గింది. నేను భగవంతుడిని ధ్యానిస్తూ నా మంచం మీద పడుకున్నాను. చాలాసేపు అక్కడ ఇక్కడ చూస్తూ ఉండిపోయాను. ఆ ఫైల్ గురించి ఎక్కడ పెట్టానా అని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాను. ఆ సమయంలో దివ్యమైన సంఘటన జరిగింది. దాని గురించి నేను మీకు చెప్పబోతున్నాను. సామాన్యులకు ఇది జరగదు, కానీ ఈ సంఘటన నాకు జరగడం నా అదృష్టం. నేను గాఢ నిద్రలోకి జారుకున్నప్పుడు ఆ గాఢ నిద్రలో ఒక దివ్యమైన అద్భుతాన్ని చూశాను. ఆ రాత్రి నా కళ్ల ముందు ఒక కల. కలలో నేను ఏమి చూశానంటే, ఒక చిన్న పిల్లవాడు నా దగ్గరకొచ్చి నన్ను ఎత్తుకుని, బాబా దయచేసి లేవండి, బాబా దయచేసి లేవండి అన్నాడు. అప్పుడు చిన్నపిల్లాడు ఇలా అన్నాడు, నువ్వెందుకు కంగారు పడుతున్నావు? మీరు ఏ ఫైల్ కోసం వెతుకుతున్నారు? అది మీ కోర్టు గదిలోనే ఉంది. మీరు 7-8 ఏళ్ల నాటి ఫైళ్లు పెట్టిన ప్రాంతానికి వెళ్ళి వెతకండి. ఆ ఫైళ్ల మధ్యలో ఒక బ్యాగ్ ఉంటుంది. ఆ ఫైలు బ్యాగ్ లోపల పెట్టి ఉంది. మీరు ఆ బ్యాగ్ని బయటకు తీస్తే దొరుకుతుంది అని చెప్పాడా పిల్లాడు.
నేను ఆ కుర్రాడి మాటలు విని అతని నుదుటిపై చేయి వేసి నీకెలా తెలుసు అన్నాను. అప్పుడు ఆ పిల్లవాడు నవ్వుతూ అన్నాడు, నాకన్నీ తెలుసు బాబాజీ, అన్నీ తెలుసు. అతను అలా నవ్వుతూ మాట్లాడుతుంటే నేను నవ్వడం మొదలుపెట్టాను. నవ్వడం మొదలుపెట్టగానే ఒక్కసారిగా మెలకు వచ్చింది. అప్పటికి తెల్లవారుజామున 4:05. నా కల గురించి భార్యకు చెప్పినప్పుడు ఆమె కూడా నవ్వింది. అతను చిన్నపిల్లాడు కాదు, అతను ప్రత్యక్షంగా శ్రీకృష్ణుడు. ఇప్పుడు మీరు త్వరగా కోర్టుకు వెళ్ళండి, కన్నయ్య చెప్పిన చోటనే వెతకండి, మీకు ఆ ఫైల్ దొరుకుతుంది ఖచ్చితంగా అని చెప్పింది. నేను కోర్టు గదికి చేరుకున్నాను. అక్కడ నేను అదే స్థలంలో ఆ ఫైల్ కోసం వెతకడం ప్రారంభించాను. చాలాసేపు వెతికినా ఏమీ కనిపించలేదు. అప్పుడు కొంతసేపటికి నేను కలలో చూసినటువంటి బ్యాగ్ అక్కడ కనిపించింది. ఒక్కసారి ఊహించుకోండి, కలలో కనిపించిన అదే రంగులో ఉన్న బ్యాగ్ని నేను ఆ ప్రదేశంలో చూశాను. నేను ఆ బ్యాగ్ బయటకు తీశాను. చాలా మట్టిగా ఉంది. ఆ బ్యాగ్లో ఉన్న ఫైల్స్ అన్నీ తీసి చూస్తే నాకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. వాటి మధ్యలో నా కేస్ ఫైల్ కూడా కనిపించింది. నేను త్వరగా ఆ ఫైల్ తీసి జడ్జిగారి దగ్గరకు పరుగున వచ్చి, జడ్జిగారు నాకు ఫైల్ దొరికింది అని చెప్పాను. ఆ ఫైల్ని చూసి జడ్జి ఆశ్చర్యపోయి, ఇది ఎక్కడ దొరికింది అని అడిగారు. నేను కష్టపడి వెతికి సాధించాను అని చెప్పాను. న్యాయమూర్తి నాకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు పెద్ద సమస్య నుండి తప్పించుకున్నారు. పై ఆఫీసర్ల నుంచి భారీ ఒత్తిళ్లు వచ్చాయి ఈ ఫైల్ కోసం. ఈ ఫైల్ దొరక్కపోతే గనక ఈ రోజున మీరు మీ ఉద్యోగాన్ని కూడా పోగొట్టుకునేవారే, ఇక నన్ను కూడా ట్రాన్స్ఫర్ చేసేసేవాళ్లే అని చెప్పి సంతోషంగా ఉన్నారు జడ్జి. ఇక ఆ కేసులోని వ్యక్తిని కోర్టుకు పిలిపించారు. ఇక నేను తిరిగి ఇంటికి వచ్చాను. నా భార్య ఏం జరిగింది అని అడిగింది. అప్పుడు నాకు కన్నీళ్ళొచ్చేశాయి. ఆమె ఏం జరిగింది, మీ ఉద్యోగం పోయిందా అని అడిగింది. నన్ను ఉద్యోగంలో నుంచి తీసేయలేదు, ఇప్పుడు నాకే ఉద్యోగం వదిలేయాలనిపిస్తోంది దేవుడా, నేను శ్రీకృష్ణుని సేవలో ఉందామనుకుంటున్నాను. కలలో కనిపించిన పిల్లాడు చెప్పినట్టు వెళ్ళి వెతికి ఆ బ్యాగ్, అందులో నా ఫైల్ కనిపించాయి. ఇంకేముంది, నువ్వు చెప్పినట్టే ఆ శ్రీకృష్ణుడే వచ్చి నన్ను కాపాడాడు అన్నాను. అంటే దేవుడు అన్ని చోట్లా ఉంటాడు, కష్టపడే వాళ్ల కోసం ఎప్పుడూ అండగా నిలబడతాడు అనేది ఈ కథ ద్వారా తెలుస్తోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.